Hello viewers, welcome back to our channel koti meeseva. So ఈ రోజు వీడియోలో మనం ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. సో కొన్ని ఏరియాస్లో, పర్టికులర్గా కొన్ని ఏరియాస్లో సెలవులు ప్రకటించడం జరిగింది. స్కూల్స్ మరియు కాలేజెస్ మరియు అంగన్వాడీ కేంద్రాలకి మరియు కొన్ని ప్రాంతాల్లో కూడా ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ నడుస్తుందన్నమాట. ఆ వివరాలు ఏంటి ఇప్పుడు చూసే ముందు ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్, జాబ్ అప్డేట్స్ కోసం మన ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. మిగతా జిల్లాల్లోనూ సెలవులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నట్లుగా మనకి ఈరోజు వార్త వచ్చినట్టు తెలుస్తుంది. భారీ వర్షాల నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలు, అంగన్వాడీ కేంద్రాలకు కలెక్టర్ ప్రశాంతి సెలవు ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో భారీ వర్షాలు వస్తున్నాయి కదా, సో మొన్ననే మనకు కొంచెం బెటర్ అనుకునే టైంలోనే మరొక వాయుగుండం పడడంతో మళ్ళీ భారీ భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి అన్నమాట. ఈ నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లాల వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ విద్యా సంస్థలు, దాంతో పాటుగా అంగన్వాడీ కేంద్రాలకు కూడా కలెక్టర్ ప్రశాంత్ గారు సెలవును ప్రకటించడమే జరిగిందనమాట. అన్ని విద్యా సంస్థలు ఈ ఆదేశాలను పాటించాలని స్పష్టమైన చేశారు. సో ప్రైవేట్ అని లేదు, గవర్నమెంట్ అని లేదు, ప్రతి ఒక్క విద్యా సంస్థ కూడా ఈ ఆదేశాన్ని పాటించి సెలవు ప్రకటించవలసిందిగా వాళ్ళు కోరడం అనేది జరిగింది. అదేవిధంగా ఎన్టీఆర్, గుంటూరు, కోనసీమ, ప్రకాశం, కృష్ణా జిల్లాల్లోనూ విద్యా సంస్థలకు సెలవు ఇవ్వాలని చెప్పేసి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కోరడమే జరిగిందనమాట. సో దీంతో పాటుగా ఏవైతే ఇంకా ఎన్టీఆర్ జిల్లా ఉందో, అదేవిధంగా గుంటూరు జిల్లా ఉందో, కోనసీమ జిల్లా, ప్రకాశం జిల్లా, కృష్ణా జిల్లాల్లోని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఈ జిల్లాల్లో ఉన్న విద్యా సంస్థలు కూడా సెలవు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడమే జరిగిందనమాట. బట్ ఇంకా ఎలాంటి రెస్పాన్స్ కూడా రాలేదు, అప్డేట్ రాలేదు. వస్తే నేను మీకు వెంటనే తెలియపరుస్తా. ఇక ఖమ్మం, మున్నేరు ప్రవాహిక ప్రాంతాల్లోనూ సెలవు ఇచ్చినట్లుగా మనకు తెలియడమే జరుగుతుందన్నమాట. సో ప్రస్తుతానికైతే మనకి తూర్పుగోదావరి జిల్లాలో మాత్రమే సెలవు డిక్లేర్ అయిందండి, మిగిలిన వాటిలో కూడా అవ్వలేదు. బట్ వస్తే కనుక నేను ఖచ్చితంగా మీకు అప్డేట్ అయితే అందిస్తాను. మరికొన్ని వీడియో అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.